ప్రార్థించి నిరీక్షించి ఆశించిన మేరకు క్రీస్తు మంచి సైనికులు అంటే ఒక సువార్త యేసు ప్రభువాన్ని గురించి, ఆయన శిలువ మరణాన్ని గురించి ప్రకటన చేయడానికి క్రీస్తు యాత్రను మరి కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ప్రారంభంలో అంటే నేను రెండు మాటలు చెప్పి ముగిస్తాను. సినిగంధంలో నుండి ఈ యొక్క కొంతమంది అప్పుడు ఉన్నారు, అప్పుడు నేను ఉన్నాను. మరి పెద్దలు సినిగంధం నుండి విజయ్ గారు కూడా ఇక్కడ మన మధ్య ఉన్నారు. ఆ సంఘములో ప్రార్థన చేసి తెల్లవారులు మరి అక్కడ నుండి ప్రారంభమైంది ఈ యొక్క సువార్త. మరి ఇది క్రీస్తు మంచి సైనికులు లేక రాత్రి ఆల్ నైట్ ప్రార్థన అనేది అప్పటి నుండి కూడా కొంతమంది ఇందులో వస్తూ ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయేవారు ఉన్నారు. కానీ ఇంతవరకు మరి పెద్దలు అలాగే సుబ్బారావు గారు, వసంతరావు గారు, మరి విజయ వాళ్ళందరూ కూడా ఇంకా కొత్త కొత్త వారు కూడా చేరి మరి ఈ యొక్క క్రీస్తు మంచి సైనికుల యొక్క దేవుని సువార్తను అనేక స్థలాల్లో ప్రకటించినందుకై మరి ఈ యొక్క గంగవరం స్థానిక సంఘం నుండి మా ప్రేమవందనాలు తెలియజేస్తున్నాం. మరి ఆశించిన మేరకు ఇంతవరకు చక్కగా పాటలు నడిపించిన ప్రియులకు, అలాగే ప్రార్థించిన ప్రియులకు, దేవుని దాసులకు, అలాగే దేవుని వాక్యం అందించిన మరి యవనస్తులు మంచి దేవుని సేవకుడుకు, అలాగే సుబ్బారావుకు చేరువచ్చిన మరి ప్రార్థించి మరి వసంతరావు అన్నకు కూడా మరి అందరూ కూడా కొంత అనారోగ్యంగా ఉన్నా కానీ మన మధ్యకు వచ్చి మరి మా పరిచర్యలో కొన్ని కొన్ని ఎప్పుడైనా తెలియకపోతే అన్నను కనుక్కొని ఎలాగో నడిపించాలో ఆయన సలహాలు కూడా తీసుకొని మేము ముందుకు వెళ్తూ ఉంటాం. మేము యెషయా మేము అలాగే మాకు కొంత ఆదరణ కూడా మాకు అందించేవారుగా ఉన్నారు. కనుక అలాంటి సంఘ వసంతరావు అన్నకు చేరవచ్చిన ప్రియులందరూ కూడా ప్రేమవందనాలు తెలియజేస్తున్నాం. మరి మంచిది, ఇంతవరకు చక్కని ఆత్మీయమైన ఆహారాన్ని మనకు అందించారు. ముఖ్య విషయం ఏంటంటే ఎవరైనా ప్రభువుని మరి సువార్త విన్నారు, ఎవరైనా ప్రభువుని నమ్ముకోవాలని ఆశ కలిగి ఉంటే దేవుని సేవకుల ద్వారా మీకు దేవుని వాక్యాన్ని చూపించి ఎలాగో ప్రభువులోకి నడిపించాలో మీకు చక్కని సువార్తను ప్రేమతో, కఠినంగా కాదు, ప్రేమతో అందించి ప్రభువులోకి నడిపిస్తారు. మీ కొరకు ప్రార్థన చేస్తారని హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాం. చేరువచ్చిన బిడ్డలందరికీ కూడా మరి ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ హాల్ దగ్గర అందరికీ వెళితే మరి అందరూ కూడా ప్రశాంతంగా మరి భోంచేసి ఈ రాత్రి మరి ఆ స్థలాన్ని వచ్చిన దేవుని సేవకులు, పరిశుద్ధులు అందరూ కూడా మన దేవుని సన్నిధిలో మరి తెల్లవార్లు ప్రార్థన చేస్తారు. స్థానిక సంఘంలో ఉన్న సోదరీలు సోదరులు కూడా సహకరించి ఆ ప్రార్థనలో వారితో కూడా మనం అంటే సహోదరులు లోనకు రాకపోయినా వారు సహకారం వారికి అంటే కొన్ని పరిచర్య మీరు జరిగించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ, ఇంతవరకు ఈ కూడిక చేరవచ్చిన బిడ్డలందరూ కూడా ప్రేమవందనాలు తెలియజేస్తూ కూడిక ముగించబడింది. సెలవు తీసుకుందాం.